ఏపీలో మరో నేషనల్ హైవే రూ. 647 కోట్లతో. ఈ రూట్లో నాలుగు లైన్లుగా. ఆ జిల్లాకు మహర్దశ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతిలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లాలో రూ. 647 కోట్లతో నిర్మించిన సీఎస్పురం నుండి సింగరాయకొండ వరకు 90 కిలోమీటర్ల జాతీయ రహదారిని జాతికి అంకితం చేశారు. అంతేకాకుండా కందుకూరు ప్రాంతంలో రోడ్ల విస్తరణకు 9.6 కోట్ల రూపాయలు మంజూరు చేయడంతో పాటు, జిల్లాలోని పలు గ్రామీణ రోడ్ల మరమ్మతులకు 25.24 కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతిలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లాలో రూ. 647 కోట్లతో నిర్మించిన సీఎస్పురం నుండి సింగరాయకొండ వరకు 90 కిలోమీటర్ల జాతీయ రహదారిని జాతికి అంకితం చేశారు. అంతేకాకుండా కందుకూరు ప్రాంతంలో రోడ్ల విస్తరణకు 9.6 కోట్ల రూపాయలు మంజూరు చేయడంతో పాటు, జిల్లాలోని పలు గ్రామీణ రోడ్ల మరమ్మతులకు 25.24 కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి రాజధాని పనుల పునఃప్రారంభించిన సంగతి తెలిసిందే. అమరావతి పనులతో పాటుగా రాష్ట్రంలోని వివిధ రైల్వే, నేషనల్ హైవేల, జాతీయ రహదారుల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. వీటిలో ప్రకాశం జిల్లాకు కీలకమైన మరో నేషనల్ హైవే కూడా ఉంది. జిల్లాలోని పశ్చిమ ప్రాంతమైన సీఎస్పురం నుంచి తూర్పు ప్రాంతంలోని సింగరాయకొండ వరకు హైవేను అభివృద్ధి చేశారు. దీనిని ప్రధాని నరేంద్ర మోదీ జాతికి అంకితం చేశారు. ఈ హైవేను సుమారు రూ. 647 కోట్లతో 90 కిలోమీటర్లు మేర రెండు భాగాలుగా నిర్మించారు. ఈ రెండిటిలో రూ. 277 కోట్లతో సీఎస్పురం నుంచి మాలకొండ వరకు 49 కిలోమీటర్లు రోడ్డును నిర్మించారు. అలాగే రూ. 370 కోట్లతో మాలకొండ నుంచి సింగరాయకొండ వరకు 46.8 కిలోమీటర్ల రోడ్డును నిర్మించారు. మొత్తం 90 కిలోమీటర్ల హైవేలో కందుకూరు ప్రాంతం నెల్లూరు జిల్లాలో ఉండగా, దాదాపు 60% మేర జిల్లా పరిధిలో ఉంది. ఆ ప్రాంత ప్రజలకు ఇది ఉపయోగంగా ఉంటుందని చెబుతున్నారు. అంతేకాదు, కందుకూరుకు సంబంధించి ఓవి రోడ్డు, పామూరు రోడ్డుకు మహర్దశ వచ్చింది. ఈ ప్రాంతాల్లో రోడ్లను విస్తరించేందుకు ప్రభుత్వం రూ. 9.6 కోట్లు మంజూరు చేసింది. పెరుగుతున్న జనాభా, ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా రోడ్ల విస్తరణ చేపట్టారు. మొత్తం 8 కిలోమీటర్ల మేర రోడ్డును విస్తరించనున్నారు. జాతీయ రహదారి 167 బిలో భాగంగా సింగరాయకొండ నుంచి మాలకొండ వరకు 45 కి.మీ. రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఈ క్రమంలో కందుకూరు పట్టణం, బడేవారిపాలెం, వలేటివారిపాలెం, చుండి ప్రాంతాల్లో బైపాస్ రోడ్లు వేశారు. కందుకూరు పట్టణానికి తూర్పున సీటీఆర్ఐ దగ్గర బైపాస్ మొదలై పామూరు రోడ్డులోని చెర్లోపాలెం దగ్గర ప్రధాన రోడ్డులో కలుస్తుంది.
ఇప్పుడు ఈ రోడ్డును 7 మీటర్ల వెడల్పు చేయడానికి రూ. 9.6 కోట్లు మంజూరయ్యాయి. త్వరలో టెండర్లు పిలిచి 3 నెలల్లో పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామంటున్నారు. మరోవైపు ప్రకాశం జిల్లాలో రహదారుల పునరుద్ధరణపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. జిల్లాలో రోడ్ల మరమ్మతులకు సంబంధించి నిధులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కొన్ని రోడ్లకు సంబంధించిన పనులు చురుగ్గా సాగుతున్నాయి. తాజాగా ఉమ్మడి జిల్లాలో దెబ్బతిన్న R&B శాఖ పరిధిలోని దాదాపు 13 గ్రామీణ రోడ్ల మరమ్మతులకు నాబార్డు ఆర్డీఎఫ్ నిధులు 25.24 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఆ మేరకు పరిపాలనా అనుమతులు రాగా త్వరలోనే ఈ రోడ్లకు సంబంధించిన పనులు ప్రారంభం కానున్నాయి. ఈ రోడ్లు మరమ్మతులు పూర్తి చేస్తే తమ ఇబ్బందులు తొలగిపోతాయంటున్నారు స్థానికులు.
మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేసి, మీ స్నేహితులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు.